హాయ్ అండి అందరికీ, good morning, welcome to Akshaya channel. ఈరోజు అయితే బుధవారం బుధవారం నాడు ఇక చిక్కుడుకాయ కూర వేసిన పొద్దున్న థర్టీ ఫస్ట్ అవును, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy thirty first. Happy thirty first అని ఎందుకు అంటున్నా అంటే, థర్టీ ఫస్ట్ చేసుకునే అవసరం మనకి ఏమొచ్చిందండి? మనకు మనము ఉగాదికి మన కొత్త సంవత్సరం అప్పుడు సెలబ్రేట్ చేసుకోవాలి, కానీ ఇప్పుడు థర్టీ ఫస్ట్ అని మనకి ఇదే కొత్త సంవత్సరం అని మనం ఫీల్ అయ్యి మనం చేసుకున్నాడు ఎందుకు అసలు? కానీ ఎవరి ఉద్దేశం వాళ్ళది, ఎవరి ఫీలింగ్స్ వాళ్ళవి. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏందనంటే మీరైతే నా వీడియోస్ అయితే చూసి మంచిగా కామెంట్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. మా వాళ్ళకు ఏమవుతుందబ్బా, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేస్తే అంటే ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు కదా. ఇక ఇవన్నీ ఎందుకు ఎందుకు లేని సోది, మీరు అది సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోస్ చూసినందుకు thanks. ఈ మాత్రం మన యూత్తులు ఒక లైక్ చేసి ఇంకా కామెంట్ అయితే వేయండి. నాకు అంటే అవి చూస్తే కొంచెము మైండ్ అనేది ఇంకా కొంచెం ఏమన్నా చెప్పాలని చెప్పాలి, ఇంకా నా దగ్గర ఇంకా మంచిగా ఉన్నాయి అంటే చెప్పాలని, నేను చేసే పని కానీ మంచి మంచిగా తీసి పెట్టాలనిపిస్తుంది. కానీ మీరు అసలు సపోర్ట్ చేస్తలేరు అస్సలకే. ఇక మా పిల్లలైతే వంటనైతే అయిపోయింది, వంట పొద్దున్నైతే వంటనే చేస్తా నేను, టిఫిన్ అది ఇది ఏం చెయ్య. ఇక ఇంతకుముందు చెప్పినా కూడా కానీ అన్నం అయితే తినిపోతారు స్కూల్కి అయితే. ఇక ఏముందండి, బయట జరిగే ఇప్పుడు వీడియోస్ అన్నీ చూస్తే అందులో బయట దేశాలలో తిరిగి చెత్త చెత్త వీడియోలు తీసుకుంటా పెడితే వాళ్ళనైతే ఇంకా టాప్కు వ్యూస్ వస్తున్నాయి వాళ్ళకు. అసవంటి వాళ్ళనే ఇంకా మీరు ఇంకా పైకి లేపుతారు, కానీ మాయసంటి వాళ్ళని అయితే లేపరు. ఇక ఇదంతా చెప్పాలని ఏం లేదు, కానీ ఇక ఏంటనంటే బయట పని అంతా అయిపోయింది. ఇక ఈ మధ్యలో పొద్దున్నే తొందరనే పని అవుతుంది.
ఛార్జింగ్ గోలు పెట్టిండ్రి.
ఇక మట్టి వస్తుందని ఆయన మాకు అంటే ఆగిపోతుంది పని, కంటిన్యూగా నడతలేదు, ఒకటి వస్తే ఒకటి వత్తలేదు అన్నట్టు మట్టి లేక ఆగిపోయింది.
ఇప్పుడు వత్తదటనా?
లెవెల్కి అయితే వచ్చింది, భీమ్ లెవెల్కి. ఇక దర్వాజాలు పెట్టి గోడలు లేపుడే.
టైం ఎనిమిది ఇరవై ఐదు.
ఇక మట్టి కోసమే వెయిట్ చేస్తున్నాం అబ్బా. ఇక పని అయితే అయిపోయింది, ఇంట్లో పని అయితే. ఇక బయట షాప్ కాడ కూర్చున్న, తొమ్మిదిన్నర అవుతుంది టైము. టైం తొమ్మిదిన్నర అయినా కానీ ఇంకా ఎండ అన్నది రాలేదు. ఏందబ్బా చలికాలం, చలికాలం అంటే మామూలుగా చలి పెడతలేదు, పొద్దులనైతే లేవనే బుద్ధి అవుతలేదు. ఇక ఆకైతే కత్తిరించుకుంటున్నా. ఇక అంటే ఏంటంటే మాకు మట్టి పోతుంది కదా ఇల్లు, మట్టి కోసం అని చిట్టీలు అయితే రాసి పెట్టిన, చిట్టీలు రాయమన్నాడు, చిట్టీలు రాసి పెట్టిన. రాసి పెట్టి ఆకైతే కట్ చేసుకుంటున్నా. షాప్ దగ్గరనే కూర్చుంటే ఎక్కువ నేనైతే.
షాప్లో ఒకప్పుడు అన్నీ తీసుకొచ్చిన ఫస్ట్ గాజులు, లేడీస్ అంటే లేడీస్ సంబంధించిన బ్యాంగిల్స్, క్లిప్స్ అన్నీ తీసుకొచ్చి. ఇక ఈ వీడియో వచ్చేసి ఏందనంటే మా సొంతూరు గొల్లపల్లెలో తీసిన వీడియో. అక్కడ ఒకటి చిన్నగా ఫంక్షన్ అయితే పురుడు పోయినాం అన్నట్టు. అది మా సొంతూరు అంటే గొల్లపల్లె, మా పెద్ద మామూలు ఇల్లు. ఇప్పుడు మేము అక్కడ ఉంటలేం కాబట్టి ఇంకా మా మామూలు అన్న అన్నట్టు అక్కడంతా ఫంక్షన్ కాడ తీద్దాం అనుకున్నా కానీ మా రిలేషన్స్ను అటు ఇటు కానీ ఎవరు ఎట్లా ఫీల్ అవుతారా అని వీడియోని అయితే తీయలేను. వీడియో తీయరా అక్కడ అని అంటే ఫాస్ట్గా తీసిండు మొత్తం. ఇక వాళ్ళ ఇల్లు ఇది, వీళ్ళు బొంబాయిలో ఉంటారు మా పెద్ద మామను మా పెద్ద అత్తయ్యన. ఇక్కడ వచ్చేసి మా మరిది, మా ఈ ఇద్దరు కొడుకు కోడలు ఇక్కడ ఉంటారు అన్నట్టు. ఇక ఇల్లునైతే చూపిస్తుండు. ఇల్లు చిన్నగానే ఉంటుంది, పాత ఇల్లే. మాకందరికీ మల్లన్న దేవుడు ఉంది. ఇక మల్లన్న ఇక్కడ ఇళ్ళకైతే మల్లన్న దేవునికి సపరేట్గా రూమ్ అవుతుంది, వేరే కాడ గుడి అన్నట్టు. ఆ ఊర్లోనే తుర్క దేవుడు, అన్ని దేవుళ్ళు అక్కడనే ఉన్నాయి. ఇక మేము బాగానే రోజులు అవుతుంది అక్కడ నుంచి వచ్చేసి, కానీ మేమంటే నాకు తెలియదు. ఇవాళకైతే ఇంతే వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వ్లాగ్ పెడదామని అంటే అది వ్యూస్ వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతలేరు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏమన్నా ఇబ్బంది అవుతుందా? కొంచెం చేసుకోండి.